ఆకాశవాణి వాన వెలిసింది నాటిక. రచన నిర్వహణ శ్రీ అబ్దుల్ కుద్దూస్. వినండి వాన వెలిసింది నాటిక.
అరే రాజ్యం, నువ్వు ఎక్కున్నావేమిటి?
మీకోసమే వచ్చి పావుగంట అయింది. ఎలాగో ఆఫీస్ వదిలే టైమే కదా అని గేటు దగ్గర నిలబడ్డాను.
నా కోసం ఇంటి దగ్గర ఎదురు చూస్తుంటావు అనుకున్నా కానీ ఇలా సరాసరి ఆఫీస్కి వస్తావని నేను ఎప్పుడు ఊహించలేదే.
పోయినసారి మీరు చేసిన నిర్వాకం వల్ల ఇలా రావాల్సి వచ్చింది మహానుభావ.
నాకు అర్థంగా అడుగుతున్నాను, అసలు ఏమిటి సంగతి?
అంటే అప్పుడే మర్చిపోయారా?
అబ్బాబ్బా, అసలు విషయం చెప్పకుండా మర్చిపోయారా అని అలా సాగదీస్తావేంటి?
చూడండి, పోయిన నెల ఇదే రోజు మీరు ఏం చేశారో ఒక్కసారి ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి.
అబ్బా, నీకు తెలుసు కదా, సిటీ బస్సులో వస్తుంటే వాడెవడో దొంగ జేబు కత్తిరించేసి జీతం డబ్బులు మొత్తం కొట్టేశాడు కదూ.
అందుకే ఈసారి అలా జరగకూడదు అని నేను వచ్చాను మీ వెంట. ముందు ఆ జీతం డబ్బులు ఇలా ఇవ్వండి.
ఎప్పుడో ఒకసారి జరిగిందని మరి ప్రతిసారి ఇలాగే జరుగుతుందని మరి గ్యారంటీ ఏమిటి?
ఏమో నాకు అవన్నీ అనవసరం. అయినా మరో అవకాశం నేనెవ్వరికీ ఇవ్వదలుచుకోలేదు బాబు. చూడండి, ముందు జీతం డబ్బులు ఇస్తారా?
తప్పదంటావా?
ఏవి?
సరే ఇందా తీసుకో. చూడు, పర్సులో మొత్తం 3000 రూపాయలు ఉన్నాయి. మరి నువ్వు ఇలా ఆఫీస్కి వచ్చి జీతం డబ్బులు తీసుకుంటున్నావని ఎవరికైనా తెలిస్తే నాకున్న పరువుకు వస్తా పోతుంది.
చూడండి, మీరు డబ్బులు పోగొట్టుకుని వచ్చినప్పుడు ఏమండి ఉప్పు పినిగారు కాస్త పప్పు అంటూ ఇరుగు పొరుగు వాళ్ళ దగ్గర అప్పులు చేసి నానాయాతన పడ్డప్పుడు నా పొరుగు ఏమైందనుకున్నారు?
అవుననుకో.
అందుకే సంపాదించిన డబ్బులు సక్రమంగా ఇంటి వరకు తీసుకురావడంలో ఉంది శ్రీవారి గొప్పతనం.
సరే సర్లే, నీతో వాదన పెట్టుకుంటే తెగే విషయం కాదు కానీ రిక్షా పిలుస్తాను, ఇంటికి వెళ్దాం. ఏ రిక్షా!
ఏమిటి రిక్షావా? రిక్షా ఎందుకండి, 5 రూపాయలు దండగా. చక్కగా ఎన్నాళ్ళైందో ఇద్దరు నడిచి. పదండి.
నడిచా? ఓ నాయనో, అప్పుడెప్పుడో పెళ్ళైన కొత్తల్లో 7 అడుగులు నడిచావు. అంత దూరం నడిచా నా ఓపిక లేదే బాబు, రిక్షా పిలుస్తాను.
చూడండి, అలా మెయిన్ రోడ్డు మీదుగా బజార్లో వస్తువులన్నీ చూసుకుంటూ వెళ్ళామనుకోండి, అసలు నడిచినట్టే ఉండదు.
అవుననుకో.
ఎంచక్కా సరదాగా షికారుకి వెళ్ళినట్టు ఉంటుందండి.
సర్లే పద, ఏం చేస్తావు, నీ బుద్ధి పోల్చుకున్నావు కాదు, నడు. రాజ్యం, చినుకులు పడుతున్నాయి, మేఘాలు బాగా కమ్మేశాయి, చూడబోతే పెద్ద వర్షం పడేటుంది.
ఏమండోయ్, ఇదేదో పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ లా ఉంది. ఇందులో వస్తువులు చూస్తూ వర్షం తగ్గేదాకా ఎలాగోలా కాలక్షేపం చేద్దాం.
ఇది ఎగ్జిబిషన్ కాదే రాజ్యం, ఇందులో వస్తువులు అమ్మటానికి, చూడటానికి కాదు.
ఆ మాత్రం నాకు తెలుసులెద్దరు. కొనడానికైతే చూడకుండా ఎలా కొంటారు? మనం కొనేవాళ్ళం అనే వెళతాం లోపలికి, కానీ కొనం. అది విషయం. మీకు కొత్తేమో గాని పొరుగుంటి లక్ష్యం మోదినా నేను వర్షం వచ్చినప్పుడు ఇదే పాఠం. ఇలా ఎన్నిసార్లు చేశాము.
అలాగా? అయితే నా లెక్క ప్రకారం ఏదైనా బట్టల షాపులో వెళ్ళాలి కానీ ఈ రోజేంటి ఈ షాపులోకి వెళ్తానంటున్నావు?
ఆ చీరలు, జాకెట్లు, ఆ బట్టలు చూసి చూసి విసుగొచ్చిందనుకోండి. ఇంతకీ ఈ షాపులో ఏమేం వస్తువులుంటాయబ్బా?
ఇదేదో పెద్ద సూపర్ బజార్ లాగా మరి ఉంది. మరి గుండు సూది నుంచి గ్రైండర్ వరకు, రబ్బర్ బ్యాండ్ నుంచి రిఫ్రిజిరేటర్ వరకు ఇలా ఏం కావాలో దొరుకుతాయే.
సరే పదండి లోపలికి.
ఇలాంటి బేరాలకి నీకు తోడు నేను దొరికేనా? నా కర్మ, నాకు ఇలాంటి విషయాల్లో పెద్ద ఇంట్రెస్ట్ లేదే.
సర్లేండి, మీకే విషయంలో ఇంట్రెస్ట్ ఉందని ముందు అసలు లోపలికి నడవండి మహానుభావ.
సరే పద.
రండి మేడం. నమస్తే సార్. రండి సార్, దయచేయండి సార్. ఏం కావాలి మేడం?
నమస్తే. మరి ముందు మీ దగ్గర ఏం వస్తువులు ఉన్నాయో ఒక్కసారి చూపించు బాబు.
అలాగేనండి, ముందు మీరేం తీసుకుంటారో చెప్పండి సార్.
అంటే తీసుకుంటామని చెప్తే కానీ చూపించమన్నమాట.
అదేమిటి సార్ అలా అంటారు?
చూడండి, మీ తెలివితేటలు ఇంకా చాలు గాని ఆపండి. ఇదిగో బాబు చూడు, ఆ గోడ మీద గడియారం, ఆ తెల్ల గడియారం, అది చూపించు.
ఓ అదే, అలా చెప్పండి. గడియారం కొనడానికి వచ్చారన్నమాట.
గడియారం అంటే మరి గడియారం కాదు, అలా ఒకటొకటి, తర్వాత ఇంకోటి, తర్వాత ఇంకోటి, అటు వర్షం.
బా, మీరు కాస్త ఆపుతారా?
అలాగేలే.
ఇది ఇంపోర్టెడ్ టెక్నాలజీతో పనిచేసే గడియారం మేడం. ఒక్కసారి కీస్తే 100 సంవత్సరాలు పనిచేస్తుంది మేడం.
ఏమిటి? అబ్బో, ఒక్కసారి కీ ఇస్తే 100 సంవత్సరాలే అంటే ఇంక రోజు కీ ఇచ్చే బాధ ఉండదన్నమాట.
అవును మేడం, 100 years. అవును మేడం.
అలా తిరుగుతూనే ఉంటుందా 100 సంవత్సరాలు?
సరేగాని బాబు, ఈ గడియారానికి గ్యారంటీ ఎన్ని సంవత్సరాలు?
గ్యారంటీ అండి? గ్యారంటీ 6 నెలలు మాత్రమేనండి, 6 months.
6 నెలలా?
అవునండి.
అసలు సంగతి అదనమాట.
అదేమిటి సార్, మేము కొన్న రేటుకే అమ్ముతున్నాను సార్, మాకు పైసా లాభం ఏం లేదు. మీరు ఇంకేం ఆలోచించాల్సిన పని లేదు సార్ ఈ గడియారాన్ని గురించి.
ఏమయ్యా, అసలు లాభం ఏమీ లేకుండా ఎలా అమ్ముతారయ్యా మీరు?
అదేమిటి సార్ మీరు మరీ ఇలా ఉన్నారు, మా ట్రేడ్ సీక్రెట్స్ అన్ని లాగేస్తున్నారు సార్. ఎలాగో 6 మాసాల తర్వాత ఈ గడియారం రిపేర్కి వస్తుంది సార్ గ్యారంటీగా. మా దగ్గరికి అప్పుడైనా వస్తారు సార్, మాకు అది వచ్చే లాభం అదేనండి.
సరే, బయట వర్షం పడుతుంది, వాతావరణం ఆహ్లాదంగా ఉంది. ఏమయ్యా, నీ దగ్గర చుట్టలు ఏమైనా దొరుకుతాయా?
చుట్టాలా అండి? ఉన్నాయండి
సరే, అయితే ఈ 2 రూపాయలు తీసుకుని మంచి చుట్ట ఇవ్వు.
సార్. ఇది పట్టుకోండి, ఇదిగో లంక చుట్టండి ఇది.
<laughs>
మీరు చెప్పండి మేడం.
అదే చూస్తున్నా బాబు, నాకు కావలసిన వస్తువేదా అని.
సార్ సార్ ఏంటి సార్ అగ్గిపుల్ల గీసేస్తున్నారు? ఇక్కడ చుట్ట కాల్చకూడదండి సార్.
ఏమిటి చుట్ట కాల్చకూడదా? ఏమయ్యా, మీ షాపులో కొన్ని చుట్టే కదా ఇది, నేనేం బయట కొని తీసుకొచ్చి మరి కాల్చలేదు కదా.
ఏమిటి సార్ మీరు మరి, మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం అవ్వట్లేదు సార్. మా షాపులో విరోచనాలు మాత్రం కూడా అమ్ముతామండి ఇక్కడ, అంత మాత్రం చేత.
నువ్వు వాగు బాబు, నే చెప్తాను. చూడండి, మీరు కావాలని నా పనికి అడ్డం తగులుతున్నట్టున్నారు. కాస్త బయటికి వెళ్ళి చుట్ట కాల్చుకోండి. అలాగే బయట ఒక కన్నేసి ఉంచుదురు.
సరేలే.
చూడు బాబు, అదిగో అక్కడ ఉంది చూడు, అదేదో గుండ్రంగా కొంచెం ఆర్తి అమ్మా.
ఏం చెప్పండి మేడం. అది టీ పాట్ అండి.
టీ పాట నాకు తెలుసులే బాయ్.
టీ పాట్
సరే, కానీ ఇది లేత ఆకుపచ్చ రంగులో కాకుండా లైట్ బ్లూ కలర్లో ఉంటే బాగుండేదే.
లైట్ బ్లూ అండి.
అవునమ్మా, బ్లూ
లైట్ బ్లూ ఉంది మేడం. ఇది లైట్ బ్లూ అండి, ఫ్యాంటాస్టిక్ కలర్ అండి.
అబ్బా, ఈ పాట మీద ఇలా చుక్కలు బాగులేవయ్యా, చిన్న చిన్న ఫ్లవర్స్ ఉండుంటేనా ఫ్యాంటాస్టిక్.
అది కూడా ఉంది మేడం. అంటే ఇదిగో చూడండి, ఇదిగోండి లైట్ బ్లూ కలర్ చిన్న flowers and design tea pot ఇది.
అది అది అక్కడ చూడు, ఆ పక్కనుందే ఆ టీ బాబు.
అది కాఫీ కెటిల్ మేడం.
భలే, టీ పాట్కి కాఫీ కెటిల్ రెండు మ్యాచ్ అయ్యేలా ఉంటే బాగుండేదే. మరి అదే కలర్ కెటిల్ ఉంటే టీ బాబు.
ఓహో మేడం, మీకు మ్యాచింగ్ అన్నమాట. మ్యాచింగ్ కదా, light blue colour coffee kettle.
Matching matching, correct correct.
సరేలేండి
అదేమిటి బాబు, దీని మీద ఫ్లవర్స్ డిజైన్ ఉందేమిటి?
మేడం. ఇందాక మీరు టీ పాట్కి ఫ్లవర్స్ డిజైన్ ఉంటే బాగుంటుందని చెప్పారు కదా.
అవును, అది టీ పాట్ సంగతి. మరి కాఫీ కెటిల్కి మాత్రం చిన్న చిన్న చుక్కలు ఉంటేనే బాగుంటాయ్యా.
అవును మేడం, కరెక్ట్గా చెప్పారు. ఏం టేస్ట్ అండి మేడం. అలాంటిది ఒక ఐటమ్ ఉంటే నిన్ననే అయిపోయిందండి, సేల్ అయిపోయింది.
సర్లే నాయన, లేకపోతే నువ్వు మాత్రం ఏం చేస్తావులే.
మరి ఈ టీ పాట్ ప్యాక్ చేయమంటారా మేడం?
అబ్బబ్బా, ఈ టీ పాట్కి కాఫీ కెటిల్కి నేను అనుకున్నట్టుగా మ్యాచింగ్ కుదరలేదయ్యా. కొంటే రెండు కలిపి కొందాం అనుకున్నాను. రెండు వద్దులే నాయనా, ఇంకేమైనా ఉంటే చూపించు.
మేడం మీరు చూస్తూ ఉండండి, ఉన్న సామాన్ అంతా ఇక్కడ పెట్టాను. నేను ఇప్పుడే పక్క షాపుకి వెళ్ళొస్తాను మేడం.
ఒరే గురునాథం, ఆ పెద్ద ఆవిడతో అంతసేపు బేరం ఏం చేశావురా?
ఏం చేయమంటారా చక్రి, ఆవిడ నా బుర్ర తినేసింది.
అలాగా?
ఆ వస్తువు ఈ వస్తువు అని తెగ విసిగించేసేసిందిరా. ఒక్క బేరం తెగనివ్వటం లేదు, మొత్తం షాప్ అంతా తిరిగేసేసింది, ఒక్క వస్తువు కొనలేదు. ఆవిడ ఎలా వదిలించుకోవాలో అర్థం కాక ఇలా వచ్చా.
ఓహోహో, అదా సంగతి. అది వర్షం కేసులే,
వర్షం కేసా? అదేమిట్రా బాబు?
నీకు తెలీదా?
ఇలాగా సడన్ గా వర్షం వచ్చిందనుకో, దారంట పోయే దానమ్మలంతా షాపుల్లోకి వచ్చి టైం పాస్ చేసి ఒక్క వస్తువు కూడా కొనకుండా వర్షం తగ్గిన తర్వాత చక్కగా వెళ్ళిపోతుంటారు.
ఓహో, మరి ఇప్పుడు ఆవిడ సంగతి ఏమిటి?
నీకెందుకురా, ఆవిడ సంగతి నేను చూసుకుంటాను, నాకు వదిలే.
అలాగే.
ఆవిడికి కావలసిన వస్తువులు ఇక్కడ దొరుకుతాయని చెప్పి నా దగ్గరికి పంపించు, ఇక నేను చూసుకుంటా.
రక్షించావురా బాబు, ఇప్పుడే పంపించేస్తున్నా. మేడం, మేడం, మీకు కావాల్సిన వస్తువులన్నీ పక్క షాపులో ఉన్నాయి, రండి చూపిస్తాను మేడం.
పద బాబు.
చక్రి చక్రి.
గుడ్ ఈవినింగ్ మేడం, రండి. You are welcome.
Good evening.
నేను వెళ్తాను రా.
మంచిది. మేడం మీరు కూర్చోండి. నిజం చెప్పాలంటే మీలాంటి వాళ్ళు మా షాపుకు చాలా అరుదుగా వస్తుంటారు మేడం.
అంటే ఏమిటి బాబు నీ ఉద్దేశం?
అబ్బబ్బబ్బ, ఏమీ లేదండి. మాది ఆడవాళ్ల సౌందర్య సామగ్రి అమ్మే షాప్ కదండి. ఇక్కడికి వచ్చేవాళ్ళు వాళ్లకు లేని అందాన్ని పొందాలనే ఆరాటంతో మా దగ్గర వస్తువులు కొనటానికి వస్తుంటారు. మీలాంటి సహజమైన అందం ఉన్న వాళ్ళు చాలా అరుదుగా వస్తుంటారు మేడం. అదనమాట.
ఏ నాయనా, నీ కళ్ళకి నేను ఎలా కనిపిస్తున్నానే, నాతో వేళాకోళాలు ఆడుతున్నావు.
చచ్చ ఎంత మాట అన్నారు మేడం. నాయనా అని పిలిచి మీకు లేని పెద్దతనాన్ని మీరే ఆపాదించుకుంటున్నారు మేడం. నిజం చెప్పాలంటే మీరు అచ్చు మా సిస్టర్లా ఉన్నారు.
ఇద్దరు ఆడపిల్లల పెళ్లిళ్ళు కూడా అయిపోయాయా? ఈ వయస్సులో నాకెందుకు బాబు ఈ సౌందర్య సామగ్రి?
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, అంత మాట అనకండి మేడం. గులాబీ రేకుదే కాదు, గుమ్మడి పూదే అందమే. నిండుగా నిబ్బరంగా ప్రవహించే నదిలో ఉన్న హుందాతనం పర్వతం నుంచి ఉరికే జలపాతంలో ఉంటుందా? మలయ మారుతంలో ఉండే చల్లదనం సుడిగాలిలో ఉంటుందా? మీరే చెప్పండి.
నువ్వు చెప్పేది వింటూ ఉంటే నిజమే అనిపిస్తోంది బాబు.
ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పగలను మేడం. మేము అమ్మే సౌందర్య సామగ్రి మీ సహజ సౌందర్యాన్ని పెంచలేకపోవచ్చు, కానీ మీ అందం ఏమాత్రం తగ్గకుండా కాపాడుతుంది. మా సామగ్రి వాడితే మీ వయసు ఎంత పెరిగినా సరే వన్నె మాత్రం చెక్కు చెదరదు. ఒక్క మాటలో చెప్పాలంటే మరో 30 ఏళ్ళు గడిచినా మీరు ఇప్పుడున్నట్టే ఉంటారన్నమాట.
అంతా కబుర్లతోటే కానిచ్చేస్తున్నావు. ఆ సామగ్రి ఏదో కాస్త చూపిస్తావా?
ఓ ష్యూర్, చూపిస్తాను మేడం. ముందు మీకు మా మీద నమ్మకం కలగాలి కదా, ఎందుకంటే మేము కస్టమర్ల నమ్మకం మీదే ఆధారపడ్డ వాళ్ళం కదా.
సరే చూపించు.
ఇదిగో చూడండి మేడం, ఇది మేకప్ కిట్. ఇందులో ఒక స్త్రీ సౌందర్యానికి ఉపయోగించాల్సిన వస్తువులన్నీ ఉన్నాయి.
అబ్బా,
అదిగో అదేమో ఫౌండేషన్, అంటే ఇది మీ ముఖం మరింత యవ్వనంతో మెరిసిపోతుందన్నమాట ఇది వాడితే. ఇదిగో ఇదేమో మాయిశ్చరైజర్, చర్మం జీవకాంతితో జిగేల్ జిగేల్మని మెరిపిస్తుందన్నమాట.
ఇది ఫేస్ పౌడర్. మీ కంటి అందానికి ఇదిగో ఐషేడ్.
ఆహా,
అంతేకాకుండా మీ రాకను ముందుగానే సూచించే పెర్ఫ్యూమ్ ఇక్కడుందనమాట. ఇంకా oil bath, starch bath, salt bath, milk bath ఇవన్నీ చేయడానికి అవసరమయ్యే సామాన్లన్నీ ఇందులోనే ఉన్నాయి.
అంతా నిజమేనంటావా బాబు?
100%. ఇవన్నీ latest model madam, high class క్వాలిటీవి. వీటిని ఎప్పుడు ఎలా ఉపయోగించాలో తెలుసుకోవడానికి గైడ్లా ఓ పుస్తకం కూడా ఉచితం.
అబ్బా,
ప్యాక్ చేయమంటారా మేడం?
ఎంత అవుతుంది బాబు?
ఎంత అవుతుంది మేడం? మొత్తం సామాను ఖరీదు 3000 లోపే. అయినా డబ్బుకి అందానికి పోటీ ఏమిటి మేడం? డబ్బుదేముంది, ఇవాళ కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చు. కానీ ఇప్పుడున్న అందం పోతే మళ్ళీ పొందలేం. అందుకే అందమే ఆనందం, ఆనందమే జీవితం మకరందం అన్నారు కదా. అయినా 30 ఏళ్ల అందం ముందు ముష్టు 3000 మీకు లెక్క. ప్యాక్ చేసేస్తున్నాను మేడం.
అంతేనంటావా?
తీసుకోండి మేడం బిల్లు. మొత్తం 2999 రూపాయలు.
ఏమిటి
2999 రూపాయలు. మీరిచ్చిన 3000 రూపాయలకు మీకే తిరిగి 1 రూపాయి ఇస్తున్నాం అన్నమాట.
ఒక్క రూపాయా?
తీసుకోండి. ఇదిగోండి, ఈ సామానంతా 2 బ్యాగుల్లో ప్యాక్ చేసాం, తీసుకువెళ్ళిపోండి.
ఏమండి ఏమండోయ్,
ఏమిటే?
కొద్దిగా సాయం పట్టండి.
ఏమిటి ఆ బ్యాగులు?
చూడండి, ఈ బిల్లు చూడండి.
ఏమిటి ఈ వస్తువులు నువ్వు కొన్నావా? ఇవన్నీ నిజంగా నువ్వు వాడతావా?
ఏమోనండి, ఆ సేల్స్ మ్యాన్ మాయలో పడిపోయాను. ఇప్పుడు అనవసరంగా కొన్నానేమో అని.
అబ్బబ్బబ్బబ్బబ్బా, వాడెవడో నీ వీక్నెస్ కనిపెట్టి బాగానే బుట్టలు వేస్తాడే.
మీరైనా పక్కనుంటే బాగుండేది. ఏది అవసరమో అనవసరమో కాస్త చెప్పైనా ఉండేవారు. అయినా ఎప్పుడు ఏది బేరం చేయడానికి వెళ్ళినా ఇద్దరూ ఉండాలి అంటారు. నన్ను ఒక్కదాన్ని చేసేసి కబుర్లలో పెట్టి మాయ చేశాడు వాడు.
మరి నీకు అడ్డంగా ఉన్నానని నువ్వే కదా నన్ను బయటికెళ్ళి నిలబడమన్నావు. ఏదో వస్తువులు చూస్తూ వాన తగ్గే వరకు టైం పాస్ చేస్తావు అనుకున్నా కానీ ఇలా చేస్తావు అనుకోలేదు. పోయినసారి యామర్పాటులో ఉండగా వాడెవడో జేబు కొట్టేస్తే జీతం డబ్బులు పోగొట్టుకున్నాను. పోనీ నీ సరదా తీసుకోవడానికి వెళ్ళి అనవసరమైన ఖర్చింత చేసావే ఈసారి. ఇప్పుడు వాన వేసింది, పర్సు ఖాళీ అయింది.
మీరింతవరకు వాన వెలిసింది నాటిక విన్నారు. రచన, నిర్వహణ శ్రీ అబ్దుల్ కుద్దూస్. ఇందులో శ్రీ పాండురంగ, శ్రీమతి ప్రయాగ వేదవతి, శ్రీ మల్లాది సూరిబాబు, శ్రీ బేతారామ సూర్యప్రకాష్ పాల్గొన్నారు. ఈ నాటిక ఆకాశవాణి విజయవాడ కేంద్ర సమర్పణ.